Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. మేమైతే బయటికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇది ఒక సండే. శ్రీవారు వచ్చేసి టెంపుల్కి వెళదాము అన్నారు. ఇంకా సరే శ్రీవారు వచ్చేసి షర్టు పర్సు అన్నీ రెడీ చేసుకున్నారు. ఇంక ఇదిగోండి ఇక్కడ ఒక కవరు, క్యాపు, తన మొబైలు అన్నీ, ఎందుకంటే లోపల పెడితే మర్చిపోతామని ఈ విధంగా అయితే ఇక్కడ పెట్టేశాము. ఇంకా ఎక్కడికి వెళ్ళినా సరే కొంచెం నూనె అనేది తక్కువగా వడ్డించి, ఇదిగోండి శ్రీవారు వచ్చేసి ఇక్కడ తులసమ్మ దగ్గర చేస్తూ ఉంటారు. ఇంకా నేను కూడా పూజ అయితే చేశాను. సెవెన్ కల్లా వెళదామన్నారు. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. ఇదిగోండి తెలిసిన వాళ్ళకి దానిమ్మ అయితే తీసుకువెళ్తున్నాము. ఏ ఏ గుడులకు వెళ్ళాము ఏంటి అనేది మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఇది టీ అయితే తాగేసాము. నేను వచ్చేసి ఈ శారీ తిరువన్నామలైలో మా మ్యారేజ్ డే ఉదయం అయితే ఇది కట్టుకున్నాను. తరువాత వర్క్ శారీ కట్టుకున్నాను. అదే కట్టేసుకున్నాను, ఎందుకంటే ఈ ఎండలకి జర్నీకి హాయిగా మెత్తగా ఉంటుందని. ఇంకా సరే ఇదిగోండి వచ్చాకైతే బియ్యం కడిగి పెడుతున్నాను. ట్వెల్వ్ థర్టీకి అలా అయింది వచ్చేసరికి. ఇంకా శ్రీవారు వస్తూ వస్తూనే ఇంకా పప్పు అయితే తీసేసుకున్నాం, ఇప్పుడు ఈ ఎండలకి ఏం చేస్తావులే అని. ఇంకా జామకాయలు, ముంజలు, ఇంకా పప్పు అయితే వస్తూ వస్తూ తీసుకువచ్చాము. ఇంకా ఈవినింగ్ అయితే తినొచ్చని ఇదిగోండి డిష్లోకి తీసాను. పప్పు ఇద్దరమే కదా సరిపోతుందిలే అని. ఇంకా ఇదిగోండి జామకాయలు, ఇంకా అలాగే బ్లూ కవర్ వచ్చేసి పప్పు, టొమాటో పప్పే తీసుకున్నారు. ఒక్క పూటే కదా మేము భోజనం చేసేది. సరే ఇదిగోండి ముంజలైతే తీసుకున్నాము. మూడు చోట్ల అయితే తిరిగారు వెళ్ళే దారిలోనే. ఇదిగోండి రెండు కవర్స్ అయితే తీసుకున్నాము. మళ్ళీ బ్లాక్ కవరు ఏంటో అనుకోకుండా మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.